ఒక బేబీని అయితే ఎన్ఐసి నుంచి తీసుకొచ్చి లత దగ్గరనైతే ఉంచామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు ఇప్పుడైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా, పిల్లలు ఎన్ఐసిలో ఉన్నారు. వాళ్ళు ఎన్ఐసి నుంచి లత దగ్గర రాగానే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను, ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాను అని చెప్పాను. కాకపోతే చాలామంది ఏమన్నారంటే అసలు పిల్లలే లేరన్నట్టుగా అయితే అన్నారు. నేను ఒకటే చెప్పినా, వాళ్ళకు బాగుపడ్డ తర్వాత చూపిస్తే బాగుంటుంది కానీ లేకపోతే అక్కడికే పోయి వీడియో తీసుకుంటే ఎట్లుంటుందని అనుకున్నా. చాలామంది కూడా ఏం కామెంట్ చేసినారంటే ఒక చిన్న క్లిప్ అయినా పెట్టండి, చిన్న క్లిప్ అయినా ఎన్ఐసి దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు లేకపోతే పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లిప్ అయినా పెట్టండి అని అన్నారు. నాకు అక్కడ కుదరలేదు కాబట్టి మనము అక్కడ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు కొంచెము బాగాలేదని చెప్పినా ఇంకేదైనా చెప్పినా కూడా మనము పిల్లల దగ్గర అంత ఈజీగా కెమెరా పట్టుకొని తీసేంత ఉండదు. లత దగ్గర అన్నా కూడా కొంచెం తను చూస్తుంది, కొంచెం మాట్లాడగలుగుతుంది కాబట్టి నేను అక్కడ వీడియో తీయగలిగిన. ఎన్ఐసిలో మాత్రం నేను వీడియో తీయలేకపోయినా, అంతేగాని అంతకు మించి మాత్రం ఏమీ లేదు. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రం మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇదైతే హ్యాపీ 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 మూమెంట్ అనమాట. అందుకోసమే ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నా. ముందైతే ఒకరినైతే లత దగ్గరికి అయితే తీసుకొచ్చాం, ఎందుకంటే ఎవరు రికవర్ కాగానే వాళ్ళనైతే లత దగ్గర తీసుకొచ్చి ఫీడింగ్ అయితే ఇవ్వాలి కాబట్టి. అది ఇంకొకటి ఏం చెప్పినారంటే ముర్రుపాలు కూడా వాళ్ళు తాగలేకపోయినారనమాట. ఎందుకంటే కొంచెం వాళ్ళకి ఇబ్బంది అయింది. అది తల్లికి మాత్రమే తెలుస్తుంది, అంటే జెంట్స్కు తెలియదు, లేడీస్ అందరికీ తెలుస్తుంది, తల్లి అయిన వాళ్ళందరికీ. ఏంటంటే నార్మల్గా ఫీడింగ్ తర్వాత తీసుకున్నా పర్వాలేదు కానీ డెలివరీ కాగానే మాత్రం ముర్రుపాలు అయితే పిల్లలకు ఖచ్చితంగా తాగిపియాలి, దానిలోనే మంచి పోషకాలు ఉంటాయి, అవి అయితే ఖచ్చితంగా తాగిపియాలని అన్నారు. మేమైతే చాలా వరకు అయితే ట్రై చేసినాము, కాకపోతే వాళ్ళు అప్పుడు ఫీడింగ్ తీసుకునే పరిస్థితిలో కూడా లేరు. ఎందుకంటే బేబీస్కి ఎట్లుంటుంది ఏమన్నది మనకు తెలియదు, దేవుడి చేతిలో ఉంటుంది, డాక్టర్ల చేతిలో ఉంటుంది. మనం ఎంతవరకు మాత్రము పోరాడతాం చెప్పండి. ఎంతవరకు మనము అనుకున్నా కూడా పిల్లలు బాగుండాలని మాత్రమే మనం అనుకుంటాం. అంతకుమించి మనం ఏమనుకున్నా ఏం జరుగుతుంది చెప్పండి. దేవుని ప్రార్థిస్తాం అంతే. మేము ఫస్ట్ సారి ఏంటంటే వెయిట్ లేకుండా పుట్టినారు, చాలా ప్రాబ్లం అయింది. కాకపోతే హెల్తీగా అయితే ఉన్నారు, అసలు వెయిట్ లేరు. ఇక ఏం చెప్తాను చెప్పండి, అది కొంచెము ఇక ఫ్యామిలీలో ఇబ్బంది పడే వాళ్ళకు తెలుస్తుంది, పిల్లలతోటి స్ట్రగుల్ పడ్డ వాళ్ళకు తెలుస్తుంది. నార్మల్గా ఏదో బ్యాడ్ కమెంట్ పెట్టినామా పెట్టినాము, ఏదో అన్నామా అన్నాము అంటే అది అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రామ్ చరణ్ సార్కి ఇద్దరు కవల పిల్లలు పుట్టినారు, వాళ్ళు వెంటనే రివీల్ చేసినారు, వాళ్ళకంటే మీరు తోపా అని అంటున్నారు. నేను తోపు గీపు అని ఏం అనట్లేదు, ఆ సార్ అంటే మాకు కూడా రెస్పెక్టే. మేమేమంటున్నామంటే మేము ప్రాబ్లంలో ఉన్నాం కాబట్టి చాలామంది అయితే ఫేస్ మాత్రం రివీల్ చేయట్లేదు. మేము ఫేస్ రివీల్ చేసేసినాం కదా, ఎందుకంటే ఒకరు కవర్ అయిన తర్వాత వెంటనే ఫేస్ రివీల్ చేసేసినాం. అదే నేను చెప్పేది, బాగో అంటే హెల్త్ బాగున్న వాళ్ళని తీసుకొచ్చి లత దగ్గర తీసుకొచ్చినాం, మళ్ళీ ఇంకొకరికి హెల్త్ బాగుంటే మళ్ళీ లత దగ్గర తీసుకొచ్చాము. అదే నేనేం చెప్తున్నా అంటే బాగు అంటే హెల్త్ బాగున్న వాళ్ళని మనకు రూమ్కి ఇచ్చేస్తారు డాక్టరు. అసలు అది హాస్పిటలే కాదన్నారు. ఇక నేనేం చెప్పాలి, మీ ఇంట్లోనే హాస్పిటలా అన్నారు. ఇంట్లో ఆల్ అవుట్ ఉంటుందా అంటుంది. ఏం కామెంట్లు అండి అవి? ఇంట్లో ఇంట్లోనే ఆల్ అవుట్ ఉంటుందా అంటే హాస్పిటల్కి పోతే దోమలలోనే పడుకోవాలి కానీ ఆల్ అవుట్ మనం పెట్టుకునే ఆప్షన్ ఉంటుందా? డా డాక్టర్ వద్దంటారు ఆల్ అవుట్ పెట్టుకుంటానంటే. ఏంటండి, ఎక్కడున్నాము, ఏ రోజులలో ఉన్నాము, ఏం మాట్లాడుతున్నారో నాకు ఏం అర్థం కావట్లేదు. చిరంజీవి ఫ్యామిలీ వాళ్ళు రివీల్ చేసినారంటే వాళ్ళు రివీల్ చేసినారు, వాళ్ళు హ్యాపీ మూమెంట్లో ఉన్నారు, వాళ్ళకి అంతా బాగుంది, హెల్తీగా పుట్టుంటారు కాబట్టి వాళ్ళు రివీల్ చేసినారు. మాకు కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి రివీల్ చేయలేదు. ఒక్కొక్కరు సంవత్సరాలు సంవత్సరాలు అయినా ఫేస్ రివీల్ చేయని వాళ్ళు ఉన్నారు. మరి ఇంకా వాళ్ళని మీరు ఏం అడగట్లేదు కదా. అంటే ఎవరి ఫెసిలిటీస్ని బట్టి వాళ్ళను, వాళ్ళ కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ఫేస్ రివీల్ చేస్తున్నారు. నేను ఒక బేబీని రూమ్కి ఇవ్వగానే మాత్రం వెంటనే ఫేస్ రివీల్ చేసిన, వీడియో చేసేసిన. దానిలో తప్పేముంది చెప్పండి? ఒకరోజు వెనక ఒకరోజు ముందు ఎవరు పుట్టినా మనకు ఆరోగ్యంగా ఉండాలి, అదే కదండి మనం కోరుకునేది. నేను అదే అనుకుంటా, బిడ్డలు బాగుండాలి, బిడ్డలు బాగుండాలి. ఇంత చేసి మనం ఇంత కష్టపడి బిడ్డలు పుట్టిన తర్వాత హెల్తీగా లేకపోతే అది ఎంత ప్రాబ్లం చెప్పండి. తిందామంటే నోట్లోకి ముద్ద కూడా పోదు. దానికైతే బ్యాడ్ కామెంట్లు అయితే చాలా పెట్టిండ్రు. ఇంకొక అక్క అయితే ఏం పెట్టినారంటే, నేను ఆల్రెడీ నర్సుని, ఆ హాస్పిటల్లో నాకు అంత ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ తెలుసు, హాస్పిటల్ ఎట్లుంటుందో తెలుసు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హాస్ప హాస్పిటల్ కాదు అంటారు. ఇక మా వాళ్ళ గురించి మేము ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేము. వాళ్ళకి హాస్పిటల్ అంటే ఎట్లుండాలో కూడా మాకేం అర్థం కాదు. ఇంకొకరు ఏమంటారంటే గోడలకు డిజైన్స్ ఉన్నాయి అంటారు హాస్పిటల్లో. ఏంటండి ఏం మాట్లాడుతున్నారంటే హాస్పిటల్ అంటే ఎట్లుండాలండి? మొత్తం హాస్పిటల్ బొమ్మలు, పిల్లల బొమ్మలు, పేషెంట్ల బొమ్మలు అయ్యే ఉండాలా? అంటే ఇంటి అట్మాస్ఫియర్ సృష్టించే హాస్పిటల్ ఉండకూడదా? ఉంటే దాన్ని ఏమంటారంటే యాక్సెప్ట్ చేయలేరా? మనకు మన ఇంటి అట్మాస్ఫియర్ ఇచ్చే హాస్పిటల్ బాగుంటుందా? హాస్పిటల్ లాగానే ఉండి ఎప్పుడు పినాయిల్ వాసన, ఏదేదో వాసన అవి ఉంటే బాగుంటుందా? ముందు ప్రెగ్నెంట్ కాదంటారు, డెలివరీ అయినాక అసలు డెలివరీ లేదు పిల్లలు లేరు అంటారు, హాస్పిటల్ కాదంటారు, ఇంట్లో డిజైన్స్ ఉంటాయా అంటారు, ఆల్ అవుట్లు ఉంటాయా అంటారు. ఆల్ అవుట్ ఉండదా? ఎంత సిల్లీ క్వశ్చన్స్ అండి ఇవి. ఆల్ అవుట్ పెట్టుకోలేరా? ఇవాళ రేపు జనరల్ వార్డ్ అయితే ఆల్ అవుట్ పెట్టుకున్నా కూడా పనిచేయదు. స్పెషల్ రూమ్ అయితే మనకి ఎందుకు పనిచేయదండి? ఇంకొకటి ఏంటంటే మేమున్న రూమ్లో ఏసీ లేదు. లాస్ట్ రూమ్ కాబట్టి చాలామంది ఫుల్ అయిపోయినారు కాబట్టి డెలివరీ వాళ్ళు మాకు ఏసీ రూమ్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఏసీ రూమ్ దొరికింది కాబట్టి ఏసీ రూమ్కి మేము మళ్ళీ షిఫ్ట్ అవుతున్నాము. ఇందులో దోమలు ఉన్నాయని మేము ఆల్ అవుట్ అయితే పెట్టుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్ కూడా వేయలేదు ఆ రోజు, ఎందుకంటే డెలివరీ కాగానే బాగా చలి వచ్చేసింది అనమాట. ఫ్యాన్ వేయలేదు, దోమలు విపరీతంగా ఉన్నాయి. అందుకోసమే భయపడి పిల్లల్ని ఇంటికి పంపించేసినాం మేము, హెలెన్ను హెతాన్షును. ఆల్ అవుట్ పెట్టుకున్నారు, ఇంట్లో డిజైన్స్ ఉన్నాయి, ఇది ఇల్లే, ఇంట్లో ఒక మూలకు బెడ్ వేసినారు. ఇది కరెక్ట్ కాదు కదండి. హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు మీరు కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక వెయ్యిలో, అంటే నార్మల్గా చెప్తున్నా, ఒక వెయ్యిలో నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ వన్ పర్సెంట్ మాత్రం ఎలా ఎలిగేషన్ వేయాలి, ఏదన్నా ఒకటి అనాలి, ఏదన్నా ఒకటి అట్లా ఎలిగేషన్ వేస్తూనే ఉన్నారు. ఎలిగేషన్ వేయడం వల్ల, ఒకరిని బ్యాడ్గా అనడం వల్ల ఏమొస్తుంది చెప్పండి?
నేనైతే ఒకటే చెప్తున్నానండి, హ్యాపీగా అయితే లత దగ్గరికి అయితే ఒక బేబీ అయితే వచ్చింది. రాగానే మాత్రం వీడియో అయితే చేసి పెట్టిన, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఫేస్ కూడా రివీల్ చేసిన. నేను ఫేస్ ఏదో నెల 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 నెలలు ఏం కవర్ చేయలేదు. అట్లా కవర్ చేసిన వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం రిప్లై ఇస్తారో చూడండి. నేనేమన్నా కవర్ చేసినానా అండి? కవర్ కూడా చేయలేదు. బేబీ లత దగ్గరికి రాగానే వెంటనే రివీల్ చేసేసిన నేను, ఎందుకంటే మీతో నేను షేర్ చేసుకోవాలని. అంతే, ఎవరికి హెల్త్ బాగుంటే వాళ్ళని తీసుకొస్తారు అంతే కదా. ఒకరికి బాగుంది కాబట్టి ఫీడింగ్ ఇవ్వడానికి తీసుకొని వచ్చేసినాము. ఏమన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ తీసుకురండి అని చెప్పినారు. ఫీడింగ్ తీసుకోకపోతే కూడా మళ్ళీ తీసుకురండి అని చెప్పినారు. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ తోటి పుడతారు కదా. కొంచెం ఏమంటారంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పుడతారు కాబట్టి మనం దాన్ని ఏం చేయాలన్నా మనకి ఏం అర్థం కాదు. ఏమంటారంటే పల్స్ అది మొన్నటిదాకా చెప్పినా నేను, ఎందుకంటే అది ఏమంటారంటే కంట్రోల్ అవ్వాలి. దే ఏం ప్రాబ్లం లేకపోయినా కూడా ఆక్సిజను పల్సు అదంతా వాళ్ళు ఏదేదో చెప్తున్నారు కానీ నాకు అర్థం కాలేదు. కానీ నేను చెప్పేది అదే, వాళ్ళు నాకు చెప్పిన దానిలో నాకు పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ అర్థమైనా కూడా నేను వీడియోలో చెప్పేస్తా, ఇట్లా ఇట్లుంది బేబీస్కి ఇట్లా ఇట్లుంది అని. ఎందుకనంటే వాళ్ళు ఏం చెప్పినారంటే పల్స్ కంట్రోల్ అవ్వట్లేదు, లేకపోతే పల్స్ పడిపోతుంది, ఆక్సిజన్ ఖచ్చితంగా ఉండాలి, నైట్ అంతా ఉండాలన్నారు. One day two day three ఇట్లా కంటిన్యూ అయితేనే ఉంటుందండి. హాస్పిటల్కి పోయే వరకు మన చేతిలో ఉంటుంది. హాస్పిటల్కి పోయిన తర్వాత మేము ఎప్పుడే వెళ్ళిపోతాం అప్పుడే వెళ్ళిపోతాం అనడానికి ఉండదు. బేబీస్కి బాగలేదు అన్న తర్వాత మనం బయటికి రాలేము కదండి. మీరు చెప్పండి, మనమే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, సపోజ్ మనం పెద్దవాళ్ళం వెళ్తాం, మీరు ఇప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్లో జాయిన్ అవ్వాలంటే సచ్చినట్టు మనం జాయిన్ అవ్వాల్సిందే కదా డాక్టర్ చెప్పిన తర్వాత. నేను అదే చెప్తున్నా, అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు అన్న చాలామంది అయితే అర్థం చేసుకున్నారు, కంగ్రాచులేషన్స్ చెప్పినారు. ఆ ఫేస్ రివీల్ చేయండి అని అన్నారు. నేను ఫేస్ టక్మన్ రివీల్ చేసేసిన. ఫేస్ మీద హార్ట్ సింబల్ బీట్ సింబల్ ఏం వేయలేదు, థంబ్లైన్ మీద మాత్రం వేసిన, వీడియోలో మాత్రం ఎక్కడా వేయలేదు. మీరు కావాలంటే చూడండి. మా సంతోషాన్ని ఏదైనా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి నేను షేర్ చేసుకుంటానని చెప్పిన షేర్ చేసుకుంటున్నా, ఒకరోజు వెనకనో ఒకరోజు ముందో అండి. దయచేసి మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి, చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది, అంటే దానివల్ల ఇబ్బంది పడతాం కదా. అదే అండి నేను కోరుకునేది అయితే. ఒక బేబీని అయితే లత దగ్గరికి అయితే ఇచ్చేశారు, హ్యాపీగా అయితే లత దగ్గర ఒక బేబీ మాత్రం ఉంది.